మినపప్పు నానబెడుతుంది అమ్మ, మినపగుళ్ళు.
గ్లాస్ ఇందులోనే ఉందా?
రేపు టిఫిన్కి ఉంది, అందులోనే ఉంది. Two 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 two.
Current bill 2000 వచ్చింది. కరెంట్ బిల్ 2000 వచ్చింది.
రెండు ఎప్పుడు వచ్చింది?
అబద్ధం అనుకుంటున్నారా? నిజంగానే 2000 వచ్చింది కరెంట్ బిల్లు.
ఏమో ఈసారి తీరిపోతుందేమో అనుకుంటే 50 రూపాయలు తక్కువే వచ్చింది కదా.
అయితే 50 రూపాయలు పెద్ద ఇదా? వావ్, ఏంటి నువ్వు పౌడరా? చెప్తానుండు తమ్ముడు సంగతి.
దీన్ని అయితే ఇలా వాష్ చేసుకుని ఏం చేస్తావు మమ్మీ? నానబెట్టేస్తావా?
నానబెట్టుకుని చెప్తాను, సాయంత్రం పోవచ్చు.
కడుగుతావా ఒకసారి?
ఆడి పౌడర్ చూడు ఎంత గలీజ్ చేస్తాడో. అదే వస్తున్నాను వస్తున్నాను, నీ సంగతి చెప్తున్నాను.
ఓకే, ఎర్రన్నకు పెట్టేస్తావా మమ్మీ?
ఒక నిమిషం, కుక్కర్ చల్లారాలి కదా, కుక్కర్ ఇంకా చల్లారలేదు. అదే అయ్యయ్యా, పౌడర్ అంతా ఇలా పాడు చేసేస్తున్నావా నువ్వు? తగిలేస్తుంది గట్టు కట్టు ఇవన్నీ. మెట్ల నిండా పోసేసాడు పౌడర్ అయితే. వాళ్ళ అమ్మ తిట్టేస్తానని తుడుచుకొచ్చింది శుభ్రంగాను, అయిపోయింది. ఇప్పుడు మిగతా పౌడర్ అంతా కూడా ఇందులో దులిపేస్తున్నాడు అనమాట. అసలు సంజుగాడు అయితే ఎంత అల్లరి చేస్తున్నాడో అసలు తెలియట్లేదు, చాలా అల్లరి చేసేస్తున్నాడు. అయిపోయిన డబ్బాలు గట్రా అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇళ్ళలో పెడతా ఉంటాడు అనమాట. ఇది వెంట కోతా కాతా కదండి బాబు. ఇంకా వాళ్ళ అమ్మ అయితే వంట అయిపోయింది కదా, ఇదంతా శుభ్రం చేసుకుంటుంది. వర్క్ ఆవిడ వస్తే కనుక వర్క్ నేర్పుతుంది, అందుకైతే ఇదంతా క్లీన్ చేసి పెట్టేస్తుంది. ఆవిడైతే రావట్లేదు వారం నుంచి కూడాను, వస్తారేమో అని చూస్తుంది రోజైతే. సరే అండి, ఈలోగా అయితే మనం పైకి వెళ్ళి మన వర్క్ ఏముందో చూస్తాను. మిషన్లో అయితే బట్టలు ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం బట్టలు ఆరేసుకుందాం, తర్వాత అయితే ఇదంతా ఒకసారి క్లీన్ పెట్టేసుకుని కటింగ్ అయితే పెట్టుకుంటాను. రోజు ఒక 5 లైనింగ్ జాకెట్లు అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను. 5 అవుతాయి అవ్వో తెలియదు కానీ నేనైతే కటింగ్ ఈ 3 చీరలు అండి, ఇవి లైనింగ్లు ఉన్నాయి, అందుకైతే ఈ లైనింగ్ ఈ 3 చీరలు తీసాను. కటింగ్ చేసి పెట్టేసుకున్నామని ఖాళీగా ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం వేసుకోవచ్చు కదా. ఇదొక చీర, ఇదొక చీర, ఇదొక చీర, 3 చీరలు అనమాట. 3 చీరలకు కూడా లైనింగ్లు ఉన్నాయి. ఇది మెజర్మెంట్ అనమాట, కట్ చేసుకునేది. కొలతలు కూడా ఇందులోనే ఉన్నాయండి.
సరే, నేనైతే ఇలాగా ఒకసారి ఇల్లు అయితే తుడిచేసుకుని సరే, ఈ వాషింగ్ మెషిన్ మీద ఉన్న ఇవన్నీ కూడా నిన్న ఆల్టరేషన్ చేసిన క్లాత్ అవే డ్రెస్సులు అనమాట. డ్రెస్సులు, ఇంకా లంగాలు, ఇంకా బ్లౌజులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా మటుకు నేను ఆల్టరేషన్ ఇవన్నీ రెండే రెండు కుట్టాను. ఏంటి జాకెట్లు అనేవి రెండే రెండు కుట్టానండి. ఇంకేం కుట్టలేకపోయాను. ఇంకా ఆల్టరేషన్ అయితే ఇంటి నిండా ఉంటే నాకు చాలా చిరాకేసుకొచ్చేద్ది. పెద్దగా ఇచ్చుకోనండి. ఆ ఒకటి ఒకటి కుడదాంలే కుడదాంలే అని లోన్ పెట్టుకున్నవన్నీ కూడా అలా పోగుపడిపోతాయి అనమాట. అలా అయితే పోగుపడిపోయిన బట్టలు అవన్నీ కూడాను. ఇరుక్కుపోయినట్టుంది బ్లౌజు, టపిక్ ఉక్స్ లాగేసింది అనమాట, టపిక్మంది అందులోకి పడిపోయి వెళ్ళిపోయినట్టుంది. ఇటువంటివి కూడా ఒక్కొక్కసారి ప్రమాదమే కదా. ఉక్స్లో పెట్టుకుని ఏమంటుంది సాయి ఇంటికి అనుకుంటా. మెట్ల ల్యాండింగ్ అనేది చాలా చిన్న చిన్నగా ఉంటాయండి. దాని గురించి అయితే మేము పైకి రావాలంటే కనుక చాలా అంటే చాలా ఆవేశం వచ్చేస్తుంది, రాలేము తొందరగా అయితేనే. నేను హెన్కో వాడుతున్నాను అన్నాను కదా, ఇది అయితే స్మెల్ చాలా బాగుంది, నాకు నచ్చింది ఫ్లేవర్ అయితే. స్మెల్ ఏమంటారు కదండి, ఫ్లేవర్ అంటారా నాకైతే తెలియదు, నేను అనేస్తున్నాను అంతే. నా డైలీ రొటీన్ అదే ఏమంటారు అది లైఫ్ స్టైలా, మన జీవిత విశేషాలు ఏంటో తెలియదు కానీ మొత్తం మీద ఇదేనండి ఇవైతేని. లేచిన కానించి కూడా పొద్దున్నే లేవడం లేవడం లేవడం, ఇల్లు ఊడ్చడం, అంట్లు బయట వేయడం, నెక్స్ట్ ఏమో టీ పెట్టుకోవడం, టీ పెట్టుకున్న తర్వాత ఆదర బెదరా బెదరా తాగడం, తాగేమో అనుకునేటప్పటికేమో ఈ అంట్లు చూస్తాయి, అంట్లు తోముకోవడం, మోటార్ వేసుకోవడం, వాటర్ బాటిల్ పట్టడం, సింక్ వంటగది. ఈ టైల్స్ వచ్చిన తర్వాత మహా బాధ అండి. ఇట్లా మాఫ్ పెట్టడము కొంత శుభ్రంగా వేయించుకున్నాం ఇల్లు నీట్గా ఉంటుందన్న ఒక్క రీజన్ ఒకటే కానండి, దాని సాకరీ ఎక్కువ అనమాట, చేయలేకపోతున్నాం కదా. మీకు ఎలా ఉంటుందో కానీ మాకంటే సాకరీ ఎక్కువ. ఒకసారి చీపురు వేసుకుంటే పోయేది ఇదివరకు అయితే దేనికి గచ్చున్నప్పుడు, కానీ ఇప్పుడైతే ఎలా అవుతుంది. సంజుగాడు వచ్చేస్తున్నట్టున్నాడు, అమ్మ అమ్మ మర్చుకుంటూ వస్తున్నాడు. పైన రాకునన్నా. ఇంకా ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళతో కొంతసేపు పెంట సరిపోతుందండి. వాళ్ళు కొంచెంసేపు విమాయించుకుని మన లోకంలోకి వచ్చేదాకా కూడా ఇబ్బందే మనకి. ఎందుకంటే లేచిన కాడ నుంచి కూడా మధ్యాహ్నం అయినా సరే పొద్దునైనా సరే ఒక గంట ఏడుపు అయితే మొదలెడతారు. పైన ఉన్నాను, ఆ గంట ఏడుపు పోయిన తర్వాత కూల్ అయిపోతారు, బాగానే ఉంటారు. ఇంకా మనల్ని అయితే ఇబ్బంది అయితే ఏం పెట్టరు.
ఆడుకుంటారండి. కాకపోతే ఏదో ఒకటి సరుకులు పాడు చేసేస్తారనమాట. ఈ టైం నుంచి ఒక 8 సంవత్సరాల వరకు కూడా అలాగే ఉంటారు. 4 దగ్గర నుంచి 8 వరకు కూడా మన మాట వినడం కష్టమే. ఎంచేతనంటే పిల్లలు అల్లరి ఎక్కువగా ఉంటారు కాబట్టి. ఇప్పుడు జనరేషన్లో పిల్లలు అయితే ఏం అంటాక అంటాక కూడా సరిపోవట్లేదు. మనం ఊ అంటే కోపాలు, ఆ అంటే కోపాలు అలా ఉన్నారు. మన గారాబం బట్టి కోపాలు కూడా ఉంటాయిలేండి నాకు తెలిసి అయితేనే. నేనైతే అతిగా గారాబం చేసేస్తాను అంటారు పెద్ద అందరూ కూడాను. అలాగే చేసేస్తానేమో నేను కూడాను. ఆవేశం అయితే చాలా ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది. పైన ఉన్నాను అన్నాను కదా మమ్మీ. ఆద్యా పైన దారాలన్నీ పీకేసినాడు. ఏ దారాలు ఓపెన్ చేయి ఒకసారి, బాక్స్ ఓపెన్ చేయి. అదిగో చూసి అందులో ఖాళీలు ఉన్న దారాలన్నీ పట్టి పడిచావా? వచ్చే ఏడు ఏం చేస్తున్నాడు? ఒరే దారాలు వెయ్యి, దారాలు వెయ్యి. నాలుగమ్మా.
ఉన్నాడు, ఇదిగో మూడు ఉన్నాయి.
ఆరు చేతులు అంత 4. రా నీ సంగతి చెప్తాను, పైకి రా చూపించు.
నీ పని అయింది.
అదేరా పడిపోతారు ముగ్గురు మెట్లు మంచి. చీపురు తీసుకొచ్చావా వస్తున్నావా? ఏనవుతే అవుతుందండి. ఇంకా రాత్రి అవుతే ఇంకా సందడిన తర్వాత కొడి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ అమ్మ వాళ్ళ మావయ్య తిన్న చాక్లెట్లు అనమాట. ఇవి అయితే వీళ్ళిద్దరు పడుకుని పోయారు నైట్. ఇంకా వీళ్ళు అయితే రాత్రి తిన్న చాక్లెట్ కావాలి ఇవి. ఇప్పుడైతే క్లీన్ పెడుతుంది అమ్మ. అయితే 2 చీరలు అంచులు కుట్టమ్మ అనింది, అందుకని అమ్మకి ఈ 2 చీరలు తీసాను అనమాట. కాటన్ చీరలు కట్టేసుకో. ఈ 2 చీరలు అంచులు కుట్టిస్తే అమ్మకి కట్టుకుంటుంది. డైలీ యూజ్కి చీరలు అయితే లేవు. చేసి వచ్చేసి వచ్చి ఇంకా బట్టలు అయితే నిన్న నేను ఉతికిన బట్టలు మడత పెట్టలేదు. ఇంకా సాయి అయితే ఈ బట్టలు అయితే మడత పెడుతుంది. బుద్ధిమంతులకి A1 certificate ఎవరైనా ఇస్తారండి? మీరు ఇస్తారండి సాయి గారు? మీ పిల్లలిద్దరికీ. దాని చిన్న చిన్న బట్టలు దానికి ఇచ్చేదా మాట్లాడేసుకుంటది. చాలండి ఇప్పుడు వరకు చేసిన అల్లరి. అలాగే అండి, ఇప్పుడు వరకు చేసిన అల్లరి మీ పిల్లలకి మీకు నండి పెద్ద అవార్డు ఇస్తామండి మేము. వాళ్ళు ఎక్స్ట్రా చేస్తున్నారండి, మేము భరాయించలేకపోతున్నాం. ఇంకా ఉడకైతే భరాయించలేక మా వాళ్ళు వేసి వేసేసారండి. ఏంటండి సొల్లు సొల్లు చింతకాయ. ఏం చేయడానికి అయితే ఇంకా ఒకసారి మడతలుగా ఉన్నాయండి ముక్కలు అయితే. ఇది ఐరన్ అవుట్ చేసుకుంటే గొడవ ఉండదు కదా అని ఐరన్ చేసేస్తున్నాను. ఆద్యా వీడియోలు ఎక్కువ పడుకో.
ఇంక ఇవి ఒకసారి ఐరన్ చేసుకున్నానుకో 3 ముక్కలు, ఇవాళ 3 ముక్కలు, అదే 3 జాకెట్లు ఉన్నాయి. ఒక 5 చీరలు ఫాల్స్ అయితే వెయ్యాలండి. ఈ 3 జాకెట్లు కుట్టే 5 ఫాల్స్ వేసేటప్పటికి నాకు దిమ్మ తిరిగిపోద్ది. ఈలోగా అయితే కొంచెం బయట మా వాళ్ళు ఎవరైనా కింద కూర్చున్నారనుకోండి, నేను కూడా కాళ్ళతో పాటు ఈ మధ్యలో బాతాకాని వేసేస్తున్నాను. ఎన్నాళ్ళు అయితే పట్టించుకునేదాన్ని కాదు. ఇంకా ఏంటంటే ఇంకంతే, మనం పెద్దవాళ్ళం అయ్యే కొద్ది కూడా ఇంకా పని చేయడానికి కూడా ఒళ్ళు సహకరించదు అంటారు కదా, అదే అనుకుంటే ఇది అయితేనే. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే కిరణ్ నాకు బాగా అందొచ్చాడండి. అందుకో కొంత నేను కొంచెం రెస్ట్గానే ఉంటున్నాను ఈ మధ్యలో. ఇన్నాళ్ళంటే చిన్నపిల్లోడు కదా బాగాను అనేసి కొంత వదిలేసేదాన్ని. కానీ ఇప్పుడు వాడే బాధ్యత తెలుసుకున్నాడు. అలా బాధ్యత తెలుసు ఇంకా వాడికి కూడా కొంచెం తెలిసి వచ్చిందండి. ఇంకా అంటే ఒక ఏజ్ వచ్చేటప్పటికి మగపిల్లలు అనేటప్పటికి ఇంకా అన్నీ తెలిసి వస్తాయి అంటారు. నేనైతే అనుభవంగా ఇప్పుడైతే చెప్తున్నాను అనమాట. ఇంకా ఆడికి ఇప్పుడు వయసు వచ్చి 21 అండి. ఇంకా ఆడికి తెలిసి వస్తుంది అనమాట, ఇలా ఉండాలి ఇలా ఉండాలి అనేసి. ఇంకా దాని ప్రకారం అయితే బాగానే చేసుకుంటున్నాడు అన్నీ కూడాను. డ్యూటీలో జాయిన్ అయ్యాడు. మన కారు అయితే కిరాయికి తిరుగుతుంది, వాడు డ్యూటీలో జాయిన్ అయ్యాడు. ఇంకా దాని గురించి అయితే నాకు కొంచెం బాధ్యత అనేది తగ్గింది కదా. నేనే కష్టపడాలి, నా పిల్లల్ని నేనే చూసుకోవాలన్నా ఇది లేదు కదా. ఆడు కూడా చెయ్యి అందించాడు కాబట్టి కొంచెం ధైర్యంగానే ఉంటున్నాను. అందుకనే ఇది వరకు అయితే సాయంత్రానికి నేను ఒక 1000 రూపాయలు కుట్టుకోవాలి, అప్పుడైనా కుటుంబం వెళ్తుంది అనుకునేదాన్ని. ఇప్పుడు ఒక 500తోనే సర్దుకుపోతున్నాను. 500 చాలులేండి, నా కొడుకు కూడా కష్టపడుతున్నాడు కదా అనుకుంటున్నాను అనమాట. దాని గురించి అయితే కొంచెం రెస్ట్గానే ఉంటున్నాము. ఇంకా సాయి కూడా వర్క్ నేర్చుకుని అది కూడా కొంచెం డెవలప్ అయిందనుకోండి, ఇంక గొడవ ఉండదు. చిన్న బిజినెస్, చిన్న షాప్ లాంటివి పెట్టుకుందాం అనేసి నా హోప్ అయితేని. అంటే చిన్న షాపు అనింది అయితే అమ్మ ఒకసారి ఆఫ్ చేసుకో. వర్క్ అనేది ఇంకా ఇవాళగా పనంతా అయిపోయిన తర్వాత ఇంకా వర్క్ అయితే రెడీ అయిపోతానండి వర్క్ చేసుకోవడానికి అయితే. ఇంకా నా డైలీ రొటీన్ లైఫ్ స్టైల్ అంటే ఇంక ఇదే ఇలాగే ఉంటుంది. పని అవుతాం, పని అయిన తర్వాత ఏమో వర్క్ చేసుకోవడం, ఇంకా అలా అయితే సరిపోతుంది. పిల్లలతోనూ మా పని, ఇంకా మేము చేసుకునే వర్క్, సాయి చేసుకునే వర్క్ కన్నా కిరణ్ చేసుకునేదన్నా. కిరణ్ కూడా కొంచెం నువ్వు ఎక్కడికి వెళ్ళేది కూడా వ్లాగ్ తీసి పెట్టరా అంటాను. ఆడికి ఏంటంటే డ్యూటీ టైమింగ్ కుదరదండి. తెల్లవారుజాము 4:30కి వెళ్తున్నాడు. షిఫ్ట్లు అనమాట. బీర్ ఫ్యాక్టరీకి అయితే వెళ్తున్నాడండి. బీర్ ఫ్యాక్టరీ అంటే అందులో టెంపో డ్రైవర్ కింద అయితే జాయిన్ అయ్యాడు అనమాట. టెంపో డ్రైవర్ అంటే మనకి ఇంక షిఫ్ట్ల ప్రకారం కూడా వాళ్ళని తీసుకెళ్తూ ఉండాలి. ఇంకా వాళ్ళని కొవ్వూరు నుంచి తాళ్ళపూడి వరకు కూడా తీసుకెళ్తూ ఉండాలి వాళ్ళని. ఇంకా దాని ప్రకారం అయితే వెళ్ళటం మనకు వ్లాగ్ చేయడం అయితే కుదరట్లేదు. అంటాడు ఒక్కొక్కసారి, అమ్మ నేను కూడా తీసి కొంచెం పెడతా ఉంటే మీకు కూడా హెల్ప్ అవుద్ది అనుకుంటాడు. దాని ప్రకారం చేద్దాం అనుకున్నా సరే మాకైతే ఆడికి వీలు అవ్వట్లేదు అనమాట. వీలైతే అలాగే చేద్దాం.
ఈ జాకెట్ అయితే ఫినిష్ చేశానండి. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత లైనింగ్ బ్లౌజ్ ఇది వచ్చి లైనింగ్ పైపింగ్ జాకెట్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది ఒకటి వేసాను. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా మనం మెడ ఒకటిని హ్యాండ్స్ ఒకటి అతికితే కనుక ఈ బ్లౌజ్ అనేది కూడా ఫుల్గా కట్ అయిపోతుంది. ఇప్పుడైతే చేతులు అతుకుతున్నాను అనమాట. అయితే 5 అయిందండి. టీ అయితే ఇప్పుడు పెట్టుకున్నాం. ఇంకా కొంచెం కూల్ అయింది కదా అని ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా గ్రైండర్లో పిండి అయితే ఇలా వేసుకున్నాను. నెక్స్ట్ అయితే మా ఇంటి దగ్గర అమ్మలక్కల మీటింగ్ చూద్దురు కానీ ఎలా చేసుకున్నారు. మబ్బు వేసేసింది అనమాట.
అమ్మ ఇంకా పిండి ఉంది అందులో. అదేంటమ్మా బజ్జీ పిండిలో అలా కొడుతున్నావు?
నీళ్ళేసి కలపాలి కొంచెం. అయిపోయిందండి. టైం వచ్చి 7 అవుతుంది. గాలి అయితే వేస్తుంది అనమాట. ఇంకా కిరణ్ అయితే రాలేదు. ఫుడ్కి వస్తాడేమో అనుకున్నాం కానీ రాలేదు. సాయి అయితే ఇంకో కొన్ని కానీ నన్ను అంట్లు ఉంటే అంట్లు అయితే తోమేసింది. ఇంకో రెండు ఉంటే ఇవన్నీ తోమేసింది అనమాట. వాటర్ బాటిల్స్ కూడా ఫిల్ చేసేసింది. సరే పొద్దున్న టమాటా చారులోకి అయితే గుడ్డు అయితే ఫ్రై చేశాను అనమాట. చారు ఉంది, ఆ చారులోకి అయితేనే. ఇంకా సంజుబాబుకి అయితే గుడ్డు ఉట్టి గుడ్డే పెట్టాలి, ఏంటంటే కారం గట్ట వేస్తే తినడు. ఇంకా సర్లే కదా అనేసి ఈ రెండు ఇలాగైతే చేశాను అనమాట. ఇంకా పని అయితే ఇలా వర్క్ అయితే ఇలా అవుతుంది. ఇంకా దూడలు అయితే ఏడుస్తున్నారండి. పచ్చడి డబ్బాలు అయితే ఇలా సదిరేసుకున్నాను అనమాట. ఇంకా మనకి చీపురు తగలకుండా ఉంటుందని జాడీ అయితే అలా పెట్టుకుని రెండు గిన్నెలు అయితే పై ముందు పెట్టానమాట. ఇంక మనకైతే పచ్చడి డబ్బా జాడీకి చీపురు అయితే తగలకుండా ఉంటుంది. ఏంటి బాబాయ్ వీళ్ళిద్దరు బట్టలు బాబాయ్ చూపించను. ఇంతేనండి వాళ్ళగడ్డ బ్లాగ్ అయితే. నా బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. Okay friends, thanks for watching. Bye friends. చూసిన వాళ్ళు అందరూ కంపల్సరీ లైక్ అయితే వేయండి అబ్బా.